Sajjala Bhargava Reddy, Sajjala Ramakrishna Reddy గారి సుపుత్ర రత్నం, జగన్మోహన్ రెడ్డిని మించినటువంటి సైకో, ఉచ్చం నీచం లేనటువంటి మనిషి. చూడ్డానికి చాలా అమాయకుడి మాదిరిగా, సౌమ్యుడిలాగా, మంచివాడిలాగా, ఎంతో అమాయకత్వం ఉట్టిపడేటటువంటి ఫేసును పెట్టుకొని చాలా ఇన్నోసెంట్గా కనపడతాడు. కానీ లోపల మాత్రం ఇతన్ని మించినటువంటి ఉన్మాది ఇంకొకడు ఉండడు, ఉండడు, ఉండడు. ఉదాహరణకు కొడాలి నానిని చూసాం, వల్లభనేని వంశీని చూసాం, ద్వారంపూడి చంద్రశేఖర్ని చూసాం, అలాగే ఈ పేర్ని నాని చూస్తున్నాం, ఇప్పటికీ చూస్తానే ఉన్నాము. అంబటి రాంబాబు కావచ్చు, లేదంటే కనుక రోజారెడ్డి కావచ్చు, లేదంటే విడదల రజనీ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్ట్ ఉంది. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి బూతులు ఒక స్క్రిప్ట్గా రాసి దాన్ని వాళ్లకు వాట్సాప్లో పంపిస్తే వాళ్ళు దాన్ని చూసి తూచా తప్పకుండా మాట్లాడతారు. వీడు రాస్తే రాశాడుగా, జగన్మోహన్ రెడ్డిని ఇంకాస్త ఎక్కువగా సాటిస్ఫై చేద్దామని చెప్పేసి అహర్నిశలు పోరాడినటువంటి వ్యక్తి ఈ సజ్జల భార్గవరెడ్డి. వీళ్ళ నాన్న నాయకుల చేత తెలుగుదేశం పార్టీ నాయకులను, జనసేన పార్టీ నాయకులను, పవన్ కళ్యాణ్ను, నారా లోకేష్ని, చంద్రబాబు నాయుడిని తిట్టిస్తే ఈడు మాత్రము సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా పదవి తీసుకొని జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి సోషల్ మీడియా వేదికగా సామాన్యులు కావచ్చు, లేదంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, లేదంటే జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి దారుణమైనటువంటి పరిపాలన మీద వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ మీద విచ్చలవిడిగా తన సైకో మందతో పడిపోయి వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ని సైతం బయటికి లాగి, వాళ్ళ ఫోటోలను సైతం బయటికి లాగి వాటి మీద మార్ఫింగ్ వీడియోలు వేయడము, మార్ఫింగ్ ఫోటోలు వేయడము, మహిళలైతే గనక వాళ్ళ ఫోటోలను న్యూడ్ ఫోటోలుగా తయారు చేసి వాళ్ళను బెదిరించడాలు, హింసించడాలు, ఇంకా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ జనసేన కార్యకర్తలు కానీ ఎవరైనా సరే వీటన్నిటికీ కూడా భయపడకుండా ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ప్రజా కంటక పరిపాలన పైన మాట్లాడితే వాళ్ళ మీద విచ్చలవిడిగా కేసులు పెట్టించి వాళ్ళను జైళ్లకు తోసి ఈ విధంగా హెరాస్మెంట్ చేశాడు ఈ సజ్జల భార్గవరెడ్డి.